అండి అందరికీ నమస్కారం welcome back to my YouTube channel so మనకి రీసెంట్గా ప్రమోషన్స్కి సంబంధించి వన్ ఇయర్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది కదా లైక్ జీడిఎస్ నుండి ఎంటీఎస్కి ప్రమోట్ అవ్వాలి అంటే ప్రీవియస్గా మనకి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉండేది బట్ ప్రజెంట్ అది వన్ ఇయర్ రిలాక్సేషన్ ఇచ్చి టూ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ అయిన జీడిఎస్లందరూ ఎగ్జామ్ రాయడానికి LDCE limited departmental competitive exam రాయడానికి పర్మిషన్ అయితే ఇచ్చారు సో అలాగే మనకి ఎంటీఎస్ నుండి పిఏ పోస్టల్ అసిస్టెంట్గా కానీ సార్టింగ్ అసిస్టెంట్గా కానీ ప్రమోట్ అవ్వడానికి కూడా వన్ ఇయర్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది సో మనకి అలాగే ఆంధ్రప్రదేశ్ సర్కిల్కి సంబంధించి ఈ పోస్టల్ అసిస్టెంట్ సర్కిల్ ఆఫీస్లో కానీ రీజనల్ ఆఫీస్లో కానీ అలాగే పోస్ట్ ఆఫీసెస్లో next sorting assistant RMS railway mail సర్వీసెస్లో టెంటేటివ్ వేకెన్సీ డీటెయిల్స్కి సంబంధించి సర్క్యులర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది సో ఒకసారి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయన్న డీటెయిల్స్ క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి సో మనకి ఇక్కడ సబ్జెక్ట్ కనుక చూసుకున్నట్లయితే tentative vacancies position for limited departmental competitive exam for promotion to the cadre of postal office assistant in circle office regional office and also postal assistant in post office and sorting assistant in railway mail services from eligible officials for the vacancy year twenty twenty four so మనకి ఇది వచ్చేసి జూలై ట్వంటీ ఫస్ట్న అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది సో కంప్లీట్ వేకెన్సీ డీటెయిల్స్తో బట్ ప్రజెంట్ అయితే మనకి టెంటేటివ్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది సో ఒకసారి ఆ డీటెయిల్స్ చూద్దాము మనకి క్యాడర్ పిఏ సర్కిల్ ఆఫీస్ కానీ రీజనల్ ఆఫీస్లో కానీ టోటల్గా మనకి సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి అందులో unreserved category four vacancies SC category two vacancies ST category one vacancy so టోటల్గా మనకి సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి అలాగే పోస్టల్ అసిస్టెంట్ పీఓ పోస్ట్ ఆఫీస్లో వచ్చేసి ఎటువంటి వేకెన్సీస్ అయితే లేవు అలాగే ఎస్ఏ సార్టింగ్ అసిస్టెంట్ ఆర్ఎంఎస్లో వచ్చేసి టోటల్ థర్టీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి అందులో థర్టీ వన్ కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీకే ఉన్నాయి అలాగే పీడబ్ల్యూ బీడీ క్యాండిడేట్స్కి కూడా టూ వేకెన్సీస్ ఉన్నాయి సో టోటల్గా మనము ఈ postal assistant and sorting assistant vacancies కనుక చూసుకున్నట్లయితే టోటల్గా మనకి థర్టీ ఎయిట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి అలాగే ఏ డివిజన్లో ఏ ఆర్ఎంఎస్ డివిజన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అన్న డీటెయిల్స్ కనుక చూసినట్లయితే గుంతకల్ డివిజన్లో ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి తిరుపతి డివిజన్లో సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి విజయవాడ డివిజన్లో ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి అలాగే విశాఖపట్నం డివిజన్లో సెవెంటీన్ వేకెన్సీస్ టోటల్గా థర్టీ వన్ ఆర్ఎంఎస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి సో ఎలిజిబిలిటీ కంప్లీట్ అయ్యి ప్రజెంట్ సర్వీస్లో ఉన్న క్యాండిడేట్స్ తప్పకుండా ఆంధ్రప్రదేశ్ సర్కిల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఎగ్జామ్ కోసం ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వడానికి ట్రై అయితే చేయండి ఫర్దర్గా ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉంటే నేను ఛానల్లో అప్డేట్ అయితే చేస్తాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి Thank you very much.